ఏదైనా సరే ఇప్పుడు మాల 40 రోజులు ఎందుకు వేసుకుంటారంటే మండలం పాటు అంటారు. మండలం అంటే 40 రోజులు అనమాట. 20 రోజుల్లో ఏమవుతుందంటే మనం వేసుకున్న తర్వాత మనలో టాక్సిన్స్ అన్నీ, శరీరంలో మనస్సులో ఉండే టాక్సిన్స్ అన్నీ మెల్లిగా వెళ్ళిపోతాయి. 20 రోజుల తర్వాత ఎనర్జైజ్ అయ్యి అవడం ప్రారంభిస్తుంది. అంచేత ఏ మంచి అలవాటైనా దురలవాటైనా సరే ఒక 20 రోజులు కనుక కంటిన్యూస్గా మీరు చేస్తే అది అలవాటుగా పరిణమిస్తుంది. ఆ తర్వాత మీ జీవితం పరమాద్భుతంగా ఉంటుంది. అంచేత దయచేసి పిల్లలందరికీ నేను ఇచ్చే సలహా ఏమిటంటే ఖచ్చితంగా ఎర్లీగా లేవండి. ఇంకా మీరేం చేయక్కర్లే. ఎందుకంటే ఎర్లీగా లేచినప్పుడు మీకు ఏం చేయాలో తోచదు. ఫస్ట్ పాయింట్, బోల్డంత టైం మిగిలిపోతుంది. అంచేత ఒక ప్లాన్ చేసుకోండి. లేవగానే ఏం చేయాలి, నేను పాఠం చదువుకోవాలి, నిన్నటి హోంవర్క్ చేయాలి. ఇంకో చిన్న ఒక ముచ్చట నాకు ఎప్పుడైనా, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, ఎప్పుడైనా సరే ఇప్పుడు తల్లిదండ్రులు మీకోసం ఎంత కష్టపడుతున్నారు అని ఒక విషయం చెప్తాను. ఒక తండ్రి ఉంటాడు, గుమాస్తా, మీకోసం పనిచేస్తూ ఉంటాడు. 6 అయిపోయింది. 6 అయిపోయాక న్యాయంగా అయితే ఆఫీస్ నుంచి వచ్చేయాలి. కానీ ఒక 2 గంటలు ఎక్కువ పనిచేస్తే, కొంచెం ఓవర్ టైం చేస్తే కొంత ఎక్కువ డబ్బు వస్తుందని ఆఫీసర్ కనుకన్నా ఆఫీస్లో ఎవరన్నా అన్నా పనిచేస్తాడు. ఓవర్ టైం చేస్తున్నప్పుడు ఒకసారి తెలియకుండానే 10 అయిపోతుంది. 10 అయిపోయిన తర్వాత బయటికి వస్తాడు. బయటికి వస్తుంటే వర్షం వస్తూ ఉంటుంది. తను బస్సు ఎక్కాలి, బస్సు ఎక్కి రావాలి. ఈ ఇంత చేస్తే దీనికి ఒక 200 కోసం, ఈ 200 రూపాయలు ఉంటే మా పిల్లలకు పనిచేస్తాయి, ఏదో పుస్తకాలు కొనొచ్చు, ఏదో పెన్ను కొనొచ్చు, ఏదో చెప్పులు కొనొచ్చు అన్న ఉద్దేశంతో మీకోసం ఓవర్ టైం పనిచేస్తున్న నాన్న ఆ వర్షంలో నిలబడతాడు. బస్సు కిక్కిరిసిన బస్సు వెళ్ళిపోతుంది, ఆటో వస్తుంది. ఆజానా ఫలానా చోటకి 200 రూపాయలు అంటాడు వాడు. ఎందుకంటే వర్షం అవకాశం. ఈ 200 కోసమే కదా తను ఇంత పని చేసిందని, నై బాయ్ సాబ్ my wait కడతాం అని చెప్పి కుదిరితే లేటుగా ఉండే 11 గంటల బస్సులో వస్తాడు, లేదా నడుచుకుంటూ ఇంటికి వస్తాడు. ఇలాంటి తల్లిదండ్రుల కోసం మీరేం చేస్తున్నారు? అందుకే నేనేమిటంటే, ఒక ఆడపిల్ల ఉందనుకో, ఎప్పుడైనా నాన్న ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే సమయానికి మీరు మీ చేత్తో, మీరు వచ్చో రాదో ఒక ఉప్మా లాంటివి తయారు చేసి, నాన్న మీకోసం నేను చేశాను అని కనుక ఆ పిల్ల అంటే ఆ తండ్రి పడే ఆనందం పరమోత్కృష్టమైన ఆనందం, అవునా కదా? ఇలాంటి తండ్రుల కోసం, మీకోసం నిరంతరం 5 గంటలకు లేచిన మీ ఆ తల్లి ఇంటి గురించి, మీ నాన్న గురించి, పిల్లల గురించి, తల్లిదండ్రుల గురించి, అత్తమామల గురించి అష్టావధానం చేసుకుంటూ మిమ్మల్ని ఇలా ప్రాణప్రదంగా పెంచుతుంది. Help her. ఆ వంటింట్లో చిన్న కూరలు కోసేవండి, కడగండి, ఇల్లు తుడవండి, చిన్న చిన్న పనులే, పరమానందం కలుగుతుంది మీ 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 తల్లిదండ్రులకి. అంచేత మీరు ఎప్పుడో బయటకు వచ్చి ప్రజాసేవ దేశసేవ కాదు, ఇంట్లో మొదలెట్టండి. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అన్నారన్నమాట. ఇది ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇంట్లో మెల్లిగా పనిచేయడం ప్రారంభించండి, వాళ్ళ మొహాల్లో ఆనందం చూడండి. అలాంటి ఒక సంస్కారాన్ని మన స్కూల్లో టీచర్స్ కూడా, ఇందాక చెప్పాను గురువులు, వాళ్ళు నేర్పాలి సంస్కారం. నేను ఒక విషాదకరమైన ఒక సంఘటన మరొకటి చెప్తున్నాను. ఇలాగా సంపాదించేసిన తర్వాత పిల్లలు బాగా చదువుకుని ఇంకా చదువుకుని అమెరికా వెళ్ళిపోయి, అమెరికా వెళ్ళిన పిల్లలు 90% రారండి, 99% రారు. వాళ్ళు డాలర్స్ పంపుతారు, టీవీలో వీడియోలో చూస్తుంటారు, they will not come. ఒక సంఘటన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, చాలా బాధ కలుగుతుంది. పిల్లల్ని సంస్కారవంతంగా పెంచకపోతే కేవలం డబ్బు డబ్బు సంపాదించే మిషన్, మార్కులు వచ్చాయా లేదా, 100 వచ్చాయి, 99 మార్కులు వచ్చాయని ఒక తల్లి ఆ స్కూల్లో తీసేసి 100 మార్కుల కోసం ఇంకో స్కూల్లో జాయిన్ చేసింది. ఎందుకంటే ఒక మార్కు తక్కువ వచ్చిందని. అది కాదు, సంస్కారం నేర్పాలి. ఒక సంఘటన చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారంటే, తను ఇలాగా అనాథ శరణాలయంలో పడేయకండి, ఎందుకంటే తల్లిదండ్రులు సాక్షాత్తు తల్లిదండ్రులు దేవుళ్లతో సమానం అని ఆయన ప్రవచనాల వల్ల చెప్తుంటే చాలామంది అనాథ శరణాలయంలోంచి వాళ్ళ తల్లిదండ్రులు ఇంటికి తెచ్చేసుకున్నారట. చాలా సంతోషించాడు. ఒక అనాథ శరణాలయానికి, అనాథ వృద్ధాశ్రమానికి ఈయన చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఈయన దిగి వెళ్ళబోతుంటే ఆ గుమ్మంలో ఒక ముసలావిడ కూర్చుందట, ఒక సూట్ కేసు సర్దుకుని. ఆ వెళ్ళగానే ఈయన దండం పెట్టింది, ఏంటమ్మా ఈ సూట్ కేసు ఏమిటంటే, ఏమండి మా అబ్బాయి నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాడని. చాలా చాలా ఆనందించట, నా ప్రవచనాల వల్ల ఇంత ఉపయోగం జరుగుతుందా సమాజానికి అని. మంచిదినమ్మా, చాలా సంతోషం అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక గంట సేపు తిరిగి మళ్ళా బయటకు వచ్చేటప్పుడు కూడా ఇంకా ఈవిడ అక్కడే ఉంది. అర్థం కాలే, ఏమిటంటే వస్తున్నాడండి అని. అప్పుడు ఆ నిర్వాహకులు ఏం చెప్పారటంటే, ఏమండి 6 నెలల క్రితం వాళ్ళ అబ్బాయి అమెరికా వెళుతూ ఇక్కడ ఉండమ్మా ఇప్పుడే వస్తాను ట్యాక్సీ తీసుకుని అని వెళ్ళిపోయాడండి, ఇంకా రాలేదు. ఆ పాపం ఆ తల్లి రోజు మా అబ్బాయి వస్తాడని సర్దుకుని ఈ సూట్ కేసుతో ఇక్కడ ఉంటుంది, ఇంకో గంట దాకా చూశాక మేము తీసుకెళ్ళి పడుకోబెడతాం. ఇంతకన్నా తల్లికి ద్రోహం, తల్లిదండ్రులకు ద్రోహం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు?
ఇలాంటి సమాజం మనకు వద్దండి దయచేసి. అంచేత నేనేం చెప్తుంటే దయచేసి ఇప్పటి నుంచే పిల్లలు, ఇంకోటమ్మా పిల్లలు, మీరు ఈ పీరియడ్ ఏదైతే ఉందో, ఎందుకంటే నేను కూడా చెప్తున్నాను, I'm not a good student. అది చదువుతున్నప్పుడు మనకు తెలియదు. ఇది కష్టపడి చదువుకోవాల్సిన టైం, ఇది గోల్డెన్ పీరియడ్ మీకు. ఇక్కడ కనుక మీరు కష్టపడితే జీవితాంతం సుఖపడతారు. ఇక్కడ మీరు సుఖపడడం ప్రారంభించారా, ఈ కాలేజీ నుంచి బయటకు వచ్చాక లైఫ్ లాంగ్ కష్టపడతారు. అంచేత దయచేసి తల్లిదండ్రుల్ని గౌరవించండి, గురువుల్ని గౌరవించండి. ఎందుకంటే వాళ్ళు మన జీవిత మార్గదర్శకులు. ఒక నిచ్చెన లాంటి వాడు గురువు. నిచ్చెన మనం ఎక్కి వెళ్ళిపోయినా నిచ్చెన అక్కడే ఉంటుంది. మనల్ని కలెక్టర్గానో మనల్ని మినిస్టర్గానో, ఇవాళ వివేకానంద గారి టీచరు ఇవాళ ఆయన ఆ తల్లిదండ్రులు ఎంత గర్వించారో, ఎంత ఆనందించారో అంతకన్నా ఎక్కువ వాళ్ళ మాస్టారు ఆనందించి ఉంటాడు. ఎందుకంటే నా స్టూడెంట్ ఒరే అని పిలిచే ఏక తల్లిదండ్రుల తర్వాత ఒరే అని ఆయన పిలిచే స్టూడెంట్ ఆ మహా అయితే మిత్రుడై ఉంటాడు, టీచర్ అయి ఉంటాడు, అంతే కదా. అలాంటి గౌరవాన్ని గురువులకు మీరు ఇచ్చినంతకాలం, వాళ్ళ ఆశీస్సులు మీకున్నంతకాలం, ఎందుకంటే మీ స్కూల్లో నేర్పాల్సింది మా కేవలం మార్కులు కాదమ్మా, కేవలం మార్కులు కాదు. అందుకని దయచేసి ఇప్పుడు ఇంకొక అద్భుతమైన గురువుల గురించి ఒక చిన్న కథ. ఒక